కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
జై గణేశ.
Swaramadhuri గ్రూపు సభ్యుల
కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలండి.
Tapana Foundation టాస్క్ గత వారం మా ఊరి వాస్తవ్యులైన ఖమ్మం వాస్తవ్యులైన అనూష గారు గెలుచుకున్నారు.
గత వారం మా ఊరి వారు
ఈ టాస్క్ తీసే కార్యక్రమం ఈ వారం మేము నిర్వహిస్తున్నాం.
టాస్క్
ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేసుకునే భజన భక్తుల కోసం వారానికి 1116 నగదు బహుమతిగా పంపిస్తున్న Tapana Foundation చైర్మన్ గారు Tapana Chowdary గారికి, గ్రూప్ వ్యవస్థాపకులు గురువు గారు బొంతు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధన్ రాంబాబు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధన్ రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాసకుమారి గారికి, ముఖ్య సలహాదారు బేతిన కవిత గారికి, గౌరవ సలహాదారు కాళ్ల నాగేంద్ర గారికి, తదితర సభ్యులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వికటోత్కట సుందర దంతిముఖ భుజగేంద్ర సుసర్పగలాభరణ గజనీల గజేంద్ర ఆభరణ ప్రణతోస్మి వినాయక హస్తిముఖ సురసుర గణపతి సుందర కేశ రిషి రిషి గణపతి యజ్ఞ సమాన భవ భవ గణపతి పద్మసరి జయ జయ గణపతి దివ్య సమర్చ గజముఖ వక్త్రం గిరిజాపుత్ర గణగుణమిత్ర గణపతి మిషప్రియం గణపతి మిషప్రియం.
జై Swaramadhuri అండి. జై శ్రీరామ్. Swaramadhuri గ్రూప్ సభ్యులందరికీ, పెద్దలకు, గురువులకు, నా తోటి గాయని గాయకులందరికీ నా నమస్కారాలు. నా పేరు అనుష, ఖమ్మం. ఈరోజు టాస్క్లో భాగంగా నేను
స్టార్ట్.
గెలుచుకున్నానండి. Tapana Foundation వారి ఆధ్వర్యంలో లక్కీ డ్రా తీస్తున్నానండి. జై శ్రీరామ్ అండి. పెద్దలకు గురువులైన ఫౌండేషన్ చైర్మన్ Tapana Chowdary గారికి, గ్రూపు వ్యవస్థాపకులు గురువు గారు గొంతు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధ రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాస కుమారి గారికి, ముఖ్య సలహాదారులు బేతేని కవిత గారికి, గౌరవ సలహాదారులు కాళ్ళ నాగేంద్ర గారికి, తదితర సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమః పార్వతీ పతహే హర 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 శంకర మహాదేవా, శివ శివ శంకర శంభవ శివ మహాదేవా, సదా శివ మహాదేవా సదా శివ భోలా హర హర మహాదేవా శూలాయుగధర సదా శివ మహాదేవా సదా శివ సదా శివ మహాదేవా నమః పార్వతీ పతహే హర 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 శంకర మహాదేవా.
Swaramadhuri కుటుంబ సభ్యులకి, గురువులకి, పెద్దలకి, నాతోటి సభ్యులకి, ప్రతిరోజు పాటలు పాడేవారు ప్రతి ప్రతి వాళ్ళకి స్వరమాధురి కుటుంబ సభ్యుల్లాగా మనం అందరం కలిసిమెలిసి పాటలు పాడటం చాలా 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 సంతోషంగా ఉందండి. ఈ వ్యవస్థాపకుడు ప్రారంభించి ఇదంతా నడిపించడం చాలా అసలు ఎంత బాగుందంటే, వాళ్ళు ఇది పెట్టడం మన ధర్మ సంస్థాపన లాగా అనిపిస్తుంది నాకు. మనకి చాలా బాగుంటుందండి. పోయిన వారం Tapana Foundation వాళ్ళు ప్రతి వారము టాస్క్ తీస్తుంటారండి. స్లిప్పులు తీసి ఒకళ్ళని ఎన్నుకొని వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుంటారు. అదే ప్రకారం మా ఖమ్మం వాస్తవ్యులు అనూష గారికి ఈ అవకాశం వచ్చిందండి. వచ్చిన తర్వాత మాకు అనిపించింది మేము కూడా తీద్దాం స్లిప్పులు అని చెప్పి ఈ వారం మేము తీస్తున్నామండి. ఈ వారం Tapana Foundation స్లిప్పుల్లో గెలుచుకునేది ఎవరో చూద్దామండి. జై శ్రీరామ్. అలాగే ఈ స్వరమాధురిలోనండి దేవుడి పాటలు, రకరకాల పాటలు, కొత్త కొత్త పాటలు చాలా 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 బాగుంటున్నాయండి. ఈరోజు శనివారం సందర్భంగా నేను ఒక వెంకటేశ్వర స్వామి పాట పాడుతున్నాను. పంచెలయ్యా పంచెలు ఎవ్వరికయ్యా పంచెలు, ఎంకన్న స్వామికి పంచెలు, మన తిరుమల స్వామికి పంచెలు, వెంకన్న స్వామికి పంచెలు, మన తిరుమల స్వామికి పంచెలు, చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు, చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు, పద్మావతమ్మకు చీరలు, మన అలిమేలు మంగకు చీరలు, పద్మావతమ్మకు చీరలు, మన అలిమేలు మంగకు చీరలు, పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు, పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు, నాంచారమ్మకు పువ్వులు, మన తాయారమ్మకు పువ్వులు, నాంచారమ్మకు పువ్వులు, మన తాయారమ్మకు పువ్వులు, పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు, పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు, వరాహ స్వామికి పూజలు, భూవరాహ స్వామికి పూజలు, వరాహ స్వామికి పూజలు, భూవరాహ స్వామికి పూజలు. మాలలమ్మ మాలలు ఎవ్వరికమ్మ మాలలు, మాలలమ్మ మాలలు ఎవ్వరికమ్మ మాలలు. అంజన్న స్వామికి మాలలు, మన అంజన్న స్వామికి మాలలు, అంజన్న స్వామికి మాలలు, మన అంజన్న స్వామికి మాలలు. వందనమమ్మ వందనం, వకుళ మాతకు వందనం, వందనమమ్మ వందనం, వకుళ మాతకు వందనం, వందనమమ్మ వందనం, వకుళ మాతకు వందనం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Okay start. నా పేరు అప్పన్ సరిత అండి. నేను కూడా దీంట్లో పాట పాడటానికి వచ్చాను. గరుడగమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ
మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా.
జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ.
మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా.
భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భవహారి, జనన మరణ భయహారి.
మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా.
శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ.
మమ పాపమ పా గురుదేవ, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవ, మమ పాపమ పా గురుదేవ.
గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
చాట్ అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భువనగిరి విజయ, ఖమ్మం నుంచి.
కడలిపై శేషతల్పమున పవళించేవా దేవా, పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా. ఆది బాలుని నను దయ పాలించుటకై, బాలుని నను దయ పాలించుటకై కనిపించేవ మహానుభావ, కనిపించేవ మహానుభావ. పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా. బాలుని నను దయ పాలించుటకై కనిపించేవ మహానుభావ. పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా. అలుకలు అల్లల నాడుచు ముసరగా, అలుకలు అల్లల నాడుచు ముసరగా, నిలనవ్వులు పులకించే మోము, నిలనవ్వులు పులకించే మోము, తెలికన్నుల కరుణారసరుచి, తెలికన్నుల కరుణారసరోసి తిలకించినమై పులకించే స్వామి, తిలకించినమై పులకించే స్వామి. పాలకడలిపై శేషతల్పమున కబళించేవా దేవా. ఆదిలక్ష్మి మీ పాదములోతగా, ఆదిలక్ష్మి మీ పాదములోతగా వేద మంత్రములు వివరించి చదువాది లక్ష్మి మీ పాదములోతగా వేద మంత్రములు వివరించి చదువా నరదాది ముని మోక్షులు చేరి ఆ నరదాది ముని మోక్షులు చేరి మోదమలరమిము గానము చేయగా మోదమలరమిము గానము చేయగా పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా.
కొంచెం వెనక్కి వెళ్ళు, కొంచెం. జై స్వరమాధురి. మాధురి.
ఇప్పుడు టాస్క్ విజేత పేర్లు ప్రకటిస్తున్నారండి. చిన్న పాప అనుష గారు వాళ్ళ పాప అనమాట. తను కాక వాళ్ళ పాప కూడా.
నాగసంధ్య.
నాగసంధ్య. రాణి అంటే.
అప్పన రాణి గారు, చింతల లంక. పేరు అప్పన రాణి, చింతల లంక.
Swaramadhuri జై జై స్వరమాధురి.
జై స్వరమాధురి, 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 జై జై స్వరమాధురి.